పెళ్లి దాకా వెళ్ళిన నిఖిల్ కావ్య ప్రేమ, వాళ్ళిద్దరి మధ్య ఉన్న రిలేషన్‌షిప్ ఎందుకు మధ్యలోనే ఆగిపోయింది? ఆరేళ్ల తర్వాత వాళ్ళు బ్రేకప్ ఇవ్వాల్సినంత బలమైన కారణం ఏముంది అంటే, బిగ్ బాస్ హౌస్‌లో ఉన్నప్పుడు నిఖిల్ ఒక మాట చెప్పాడు. ఫ్యామిలీస్ మధ్యలోకి వచ్చాయి, దానివల్ల చాలా విషయాలు చోటు చేసుకున్నాయి అన్నాడు. అయితే ఈ క్రమంలో నిఖిల్ వాళ్ళ మదర్ కూడా ఒక మాట అన్నారు బిగ్ బాస్ హౌస్కి వచ్చినప్పుడు, నువ్వు ఈ విషయాలన్నీ మర్చిపో, బయటకు వచ్చిన తర్వాత నీకు నచ్చినట్టు నువ్వు ఫ్రెండ్షిప్ చేయి, నచ్చినట్టు నువ్వు ఉండు, నేను నీకు ఏమి అడ్డు చెప్పను అన్నారు. అంటే కావ్య విషయంలో వాళ్ళ మదర్ కూడా ఎటువంటి అడ్డంకి చెప్పలేదు. కానీ బిగ్ బాస్కి వెళ్లే ముందు అంటే నిఖిల్కి కావ్యకి బ్రేకప్ జరిగే సమయంలోనే ఏదో ఒక పెద్ద విశేషం చోటు చేసుకుంది. విశేషం అంటే ఒక పెద్ద గొడవ చోటు చేసుకుంది. అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు, బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈ రెండు సందర్భాల్లో కూడా నిఖిల్ కావ్య విషయంలో కుమిలిపోతున్నాడు. ఈ మా ఈ విషయం తెలుసుకున్న నిఖిల్ వాళ్ళ అమ్మగారు నిఖిల్ ఎలాగైనా సరే ఈ బాధ నుంచి బయటకు రావాలి, ఖచ్చితంగా తను ఏ విషయమైనా సరే క్లారిటీ తెచ్చుకోవాలని చెప్పేసి నిఖిల్ అలాగే కావ్య ఇద్దరిని కూడా కలవటం కోసం ఒక నిర్ణయం తీసుకున్నారట. అయితే కావ్యను వాళ్ళ వాళ్ళ ఇంట్లో జరిగే ఫంక్షన్కి పిలవడానికి ఫోన్ చేయడం జరుగుతుందట. అయితే ఒకవేళ కనుక నిఖిల్ కావ్య ఆ ఫంక్షన్లో కలిస్తే మాత్రం కావ్యకు మళ్ళీ నిఖిల్తో కలవాలని, అలాగే అట్లీస్ట్ తనతో కలిసే ప్రయత్నమైనా చేయాలన్న విషయం పైన స్పష్టత వస్తుంది అనేసి నిఖిల్ వాళ్ళ అమ్మగారు సంచలన నిర్ణయం తీసుకున్నారు. అంతేకాకుండా మొన్నటికి మొన్న ఒక ఏడాది రెండేళ్లలో నిఖిల్కి పెళ్లి కూడా చేసేస్తామని చెప్పడంతో బహుశా కావ్య మనసు మార్చుకుని నా నిఖిల్ దూరం అయిపోతున్నాడు అన్న ఒకే ఒక్క ఆశాభావంతో మేబీ తను కలుస్తుందేమో అన్న ఒక చిన్న ప్రయత్నం కూడా ఆవిడ చేశారు. అది మీకు తెలిసిందే. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.